భారాస అధినేత కేసీఆర్ రోడ్ షో ప్రణాళిక ఖరారైంది. బుధవారం మిర్యాలగూడ నుంచి యాత్ర మొదలుపెట్టి వచ్చే నెల 10వ తేదీన సిద్దిపేట బహిరంగ సభతో ముగించనున్నారు. ఉదయం రైతుల సమస్యల మీద క్షేత్రస్థాయిలో పర్యటించి వారి కష్టనష్టాలు తెలుసుకోనున్నారు. సాయంత్రం పూట పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ముఖ్యమైన 3 నుంచి 4 ప్రాంతాలు ఎంపిక చేసుకుని రోడ్ షో ద్వారా ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు.
లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని ఉధృతం చేయనున్న భారాస అధినేత కేసీఆర్ బుధవారం నుంచి రోడ్ షోలు ప్రారంభించనున్నారు. ఇప్పటికే కరీంనగర్, చేవెళ్ల, మెదక్ బహిరంగ సభల్లో పాల్గొన్న ఆయన ఈ నెల 24వ తేదీన మిర్యాలగూడ నుంచి బస్సు యాత్ర చేపట్టనున్నారు. లోక్సభ నియోజకవర్గాల వారీగా రోడ్ షోలు ఉంటాయి. ఒక్కో నియోజకవర్గంలో 3-4 ప్రాంతాల్లో రోడ్ షో నిర్వహిస్తారు. 24వ తేదీన మిర్యాలగూడ, సూర్యాపేటలో రోడ్ షో నిర్వహించి రాత్రికి అక్కడే బస చేస్తారు. రెండో రోజు భువనగిరిలో రోడ్ షో ఉంటుంది. 26న మహబూబ్ నగర్లో, 27న నాగర్ కర్నూలులో రోడ్ షో నిర్వహిస్తారు. ఐదో రోజు అయిన 28న వరంగల్లో, 29న ఖమ్మంలో రోడ్ షో ఉంటుంది. ఏప్రిల్ 30న తల్లాడ, కొత్తగూడెంలో రోడ్ షో నిర్వహిస్తారు. మే 1వ తేదీన మహబూబాబాద్లో రోడ్ షో జరిపి వరంగల్లో రాత్రి బస చేస్తారు. 2వ తేదీన జమ్మికుంటలో కేసీఆర్ రోడ్ షో ఉంటుంది. వీణవంకలో రాత్రి బస చేసి 3వ తేదీన రామగుండంలో రోడ్ షో చేస్తారు. మే 4వ తేదీన మంచిర్యాలలో రోడ్ షో ఉంటుంది. 5వ తేదీన జగిత్యాల రోడ్ షోలో పాల్గొని రాత్రికి అక్కడే బస చేస్తారు. 6వ తేదీన నిజామాబాద్ రోడ్ షో ఉంటుంది. 7వ తేదీన కామారెడ్డి, మెదక్లో రోడ్ షోలలో కేసీఆర్ పాల్గొంటారు. 8వ తేదీన నర్సాపూర్, పటాన్చెరులో రోడ్ షో నిర్వహిస్తారు. 9వ తేదీన కరీంనగర్లో రోడ్ షో నిర్వహించి రాత్రికి అక్కడే బస చేస్తారు. చివరి రోజైన మే 10వ తేదీన సిరిసిల్లలో రోడ్ షో, సిద్దిపేటలో బహిరంగ సభ నిర్వహించి ముగిస్తారు. మొత్తం 17 రోజుల పాటు 12 లోక్సభ నియోజకవర్గాల్లో కేసీఆర్ రోడ్ షోలు నిర్వహిస్తారు. హైదరాబాద్, సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి, ఆదిలాబాద్ మినహా మిగిలిన నియోజకవర్గాల్లో రోడ్ షోలు జరగనున్నాయి. రోడ్ షోలలో భాగంగా ఉదయం పూట రైతాంగ సమస్యల మీద క్షేత్రస్థాయిలో పర్యటించి ఎండిన పంట పొలాలు, ధాన్యం కల్లాలను సందర్శిస్తూ రైతులను పరామర్శిస్తూ వారి కష్టనష్టాలను తెలుసుకోనున్నారు. సాయంత్రం పూట పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ముఖ్యమైన 3 నుంచి 4 ప్రాంతాలను ఎంపిక చేసుకుని కేసీఆర్ రోడ్ షోలు జరగనున్నాయి. ముఖ్యమైన కేంద్రాల్లో బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయనున్నారు.